తన తల్లికి విషాదంతో కాకుండా సంతోషంతో వీడ్కోలు పలికామని ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తెలిపారు. 94 ఏళ్ల వయసులో ఆమె సంపూర్ణమైన జీవితాన్ని గడిపారన్నారు. అల్లు అరవింద్ తల్లి కనకరత్నం దశదిన కర్మ హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఓ కన్వెన్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా ఆమె జ్ఞాపకాలను గుర్తు చేసుకుని అల్లు అరవింద్ భావోద్వేగానికి గురయ్యారు. అస్వస్థతకు గురైనప్పుడు ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా ఇంట్లోనే ఐసీయూ ఏర్పాటు చేశామన్నారు. తన తల్లిని కాపాడేందుకు శ్రమించిన వైద్య సిబ్బందికి అల్లు అరవింద్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కనకరత్నమ్మ దశదిన కర్మలో కేటీఆర్, బీఆర్ఎస్ నేతలు పాల్గొని నివాళులర్పించారు.
సెలబ్రేటింగ్ అని కానీ, ఒక సంతృప్తికరమైన వీడ్కోలుగా కానీ ఎందుకు మేము అలా అనుకున్నాము అని అంటే, కుటుంబంలో ఉన్నవారు అందరూ కానీ మొదట ఒక 1-2 అవర్స్ ఆ గ్రీఫ్ తప్పదు అందరికీ. ఆ ఉద్వేగం అది వచ్చి మా తల్లి మమ్మల్ని విడిచి వెళ్ళిపోయింది అనే ఒక బాధతోటి. కానీ ఒక 2 గంటల తర్వాత మేమందరం మా తల్లి ఈ జర్నీని, ఈ వీడ్కోల్ని మనం అందరం సంతోషంగా ఆమెని సాగనంపాలి పై లోకాలకి అని మేమందరం అనుకున్నాం.